మొన్న జరిగినటువంటి పరాభవమే జరిగితే మిమ్మల్ని కుక్కలు కూడా చూడమని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నాయకులంటే కష్టం ఉన్నా సుఖం ఉన్నా నేను ఇంతమంది పార్టీ వాళ్ళని కలుపుకున్నా. టీఆర్ఎస్ లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు నాతోటి వచ్చారు, కమ్యూనిస్టులు నాతోటి వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు నాతోటి వచ్చారు, మన ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు కూడా నాతోటి వస్తే అందరినీ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని అందరికీ బాధ్యతలు అప్పచెప్పి ఈ జిల్లాని పది సీట్లు పది సీట్లు ఇవ్వాలనుకుంటే నా ఆశను నెరవేర్చలేదు. నేను ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నెరవేరలేదు. కాబట్టి నాకు వాస్తవంగా చిన్నతనమైనా చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇంత చిన్నతనం నా జీవితంలో నేను ఎరగను అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి ఆ యొక్క మచ్చను చెరుపుకోవాలన్నా, మళ్ళీ ఖమ్మం జిల్లా ముఖ్యమంత్రి గారి దగ్గర తలెత్తుకు తిరగాలన్నా నామా గారి ద్వారానే సాధ్యపడుతుంది, నామా గారి గెలుపు ద్వారానే సాధ్యపడుతుంది. కాబట్టి అదేవిధంగా ముఖ్యమంత్రి గారి నామా గారు గెలిస్తే పదహారు సీట్లు గెలిచినట్టు అవుతుంది. ఎంఐఎం తోటి పదిహేడు సీట్లు మన చేతిలో ఉంటాయి. ఇంకా ముఖ్యమంత్రి గారికి సహకరించేటటువంటి పార్టీలు భారతదేశంలో ఇంకా నూట వంద వంద నుంచి నూట యాభై సీట్లు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కూడా ఈనాడు భారతదేశంలో స్వతంత్రంగా
Subscribe us and press the bell icon for more interesting updates.